చూడండి, 7వ తారీఖు సెప్టెంబర్ 2025 చంద్రగ్రహణం, సంపూర్ణ చంద్రగ్రహణం అనేది ఉంది. రాత్రి 9:30 నుంచి 1:30 వరకు కూడా చంద్రగ్రహణం అనేది ఉంది. ప్రతి ఒక్కరికి తెలిసిందే చంద్రగ్రహణం ఉంది అని చెప్పేసి. మరి చంద్రగ్రహణంలో పాటించవలసిన నియమాలు ఎవ్వరికీ కూడా తెలియదు. నేను చెప్తున్నాను చూడండి. ఆ రోజు ఎవ్వరూ కూడా ఆహారం అనేది తీసుకోరాదు. గ్రహణ సమయంలో మాత్రమే, గ్రహణ సమయంలో ఆహారం తీసుకోరాదు. వీలైతే నీళ్లు తాగండి, కానీ నీళ్లు కూడా తాగకూడదు. ఆ సమయాలలో, గ్రహణ సమయంలో మీరు పూజా మందిరంలో కూర్చొని దీపారాధన, గ్రహణం రాకముందే దీపారాధన చేసేసి యథావిధంగా పూజా మందిరంలో కూర్చొని శివనామస్మరణ, నారాయణ నామస్మరణ, మీ ఇష్టం, మీ శక్తి అనుసారం, మీ భక్తి అనుసారం ఎవరిని నామస్మరణ చేసినా సరే వాళ్ళని నామస్మరణ చేస్తూ అలా కూర్చోండి. అదేవిధంగా అది కూడా వీలవుతేనే చెయ్యండి, వీలు కాకపోతే వదిలేయండి. అదేవిధంగా మీ యొక్క నిలవ ఉండే ఆహార పదార్థాలలో గరిక ముక్క, అదేవిధంగా నీళ్ళల్లో కానీ పాలలో కానీ అన్నిట్లో కూడా గరిక అనేది వేసుకోండి. అదేవిధంగా గృహమంతా కూడా గ్రహణం రాకముందే శుభ్రపరచుకోండి. గ్రహణం అయిపోయాక మరలా ఉదయాన్నే పొద్దున్నే లేసేసి మొత్తం గృహమంతా కూడా శుభ్రపరచుకొని దేవుళ్ళని ఖచ్చితంగా కడగాలి. దేవుళ్ళనన్నీ కూడా కడిగేసి యథావిధంగా బొట్టు పెట్టేసి అలంకరణ చేసుకొని హారతి ఇవ్వాలి. గర్భిణీ స్త్రీలు గ్రహణాన్ని అస్సలు కూడా చూడకూడదు. చాకుతో కట్ చేసిన పండ్లు గర్భిణీ స్త్రీలు ఆ రోజు తినకూడదు. మధ్యాహ్నం నుంచే ఈ యొక్క గర్భిణీ స్త్రీలు ఈ నియమాన్ని పాటించండి. చాకుతోని కట్ చేసిన పండ్లు కానీ చాకుతోని ఏమీ కూడా చేయకూడదు. మీరు ఆహారము గ్రహణం రాక ఒక గంట ముందే మీరు ఖచ్చితంగా ఆహారాన్ని స్వీకరించేసేయండి. గంట 2 గంటల ముందే మీరు తినేసేసి కాముగా పడుకోండి, అంతే. ఈ యొక్క నియమాలు పాటించండి. మీ గ్రహణ ప్రభావం మీపై పడదు.